Hi friends, welcome back to Rohanlavish YouTube channel. This is Prasanna. ఈరోజు బెండకాయ మసాలా కర్రీ టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తారండి. ఇది చాలా చేసుకునే ప్రాసెస్ అనేది చాలా సింపుల్, తొందరగా చేయొచ్చు. ఎవరైనా సరే దీన్ని కుక్ చేయొచ్చు. దీని ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తారండి. ముందుగా బెండకాయని నీట్గా కడిగేసి నేను ఇక్కడ మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఇక్కడ మనం నార్మల్గా నార్మల్గా కర్రీకి కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయినా కట్ చేయొచ్చు. నేను ఇక్కడ మసాలా కర్రీ అని చెప్పేసి నేను ఒక బెండకాయని టూ పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత గ్యాస్లో ఆన్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో నూనె బాగా వేసి వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ అనేది బాగా ఫ్రై చేయాలి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఇది గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇవన్నీ సెపరేట్ చేయాలి. సెపరేట్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులో నూనె వేసుకొని శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేసి కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత చిన్నగా తరుముకున్న ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. బాగా వేగిన తర్వాత ఇందులో టమాటా పండు అనేది నేను రెండు చిన్న టమాటా పండ్లను మిక్సీ వేసి వేసుకుంటున్నాను. వేసి బాగా కలపాలి. ఇక్కడ వేగిన తర్వాత నేను పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా ఇంకా ధనియాల పొడి వేసుకొని మసాలాలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఈ కలుపుకొని బాగా దగ్గరికి అయినంత వరకు కూడాను వేగనించాలి. ఇక్కడ మసాలాలు వేసేటప్పుడు మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో పెడితే మనకి ఇక్కడ కళ అనేది అడుగు పట్టేస్తుంది. ఇలా స్లో మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొనేసి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఆయిల్ అనేది పైకి వచ్చినంత వరకు బాగా వేపుకోవాలి. వేపిన తర్వాత నేను ఇక్కడ మీడియం సైజు కప్పులో నేను త్రీ త్రీ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నేను ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. ఇక్కడ చిక్కటి పెరుగు కాబట్టి నేను టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పలాచగా ఉన్న పెరుగు అయితే మట్టుగా ఇంకా టూ టేబుల్ స్పూన్ అనేది ఎక్స్ట్రా వేసుకోవాలి. నేను ఇందులో మసాలాలో వేసిన తర్వాత ఇక్కడ నేను బాగా కలుపుకుంటున్నాను. ఈ మసాలా అనేది మీడియం ఇది వేసేటప్పుడు కూడాను మంట అనేది మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే ముక్కలు ముక్కల్లాగా కట్టేస్తుంది. అలా కట్టడం వల్ల అనేది టేస్ట్ అనేది పూర్తిగా ఉండదు. సో ఇలా వేయిన తర్వాత మళ్ళీ ఇది త్రీ మినిట్స్ అనేది బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అనేది మొత్తం గ్రేవీ అనేది మనకి చాలా టేస్టీగా అవుతుంది. ఇందులో ఇలా వేగిన తర్వాత నూనె పైకి వచ్చేటంత వరకు బాగా వేగించాలి. వేగిన తర్వాత మనం ముందుగా వేపుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా వేగాలి. వేగడం వల్ల ఏమవుతుందంటే ఇందులో ఉన్న మసాలా గ్రేవీ అనేది బెండకాయ ముక్కలకి బాగా పడుతుంది. ఇట్లా బాగా వేపుకొని ఒక టూ మినిట్స్ అనేది మనం మూత పెట్టి సైడ్ ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ముక్కకి బాగా పడుతుంది. ఇట్లా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నూనె మొత్తం పైకి వచ్చిన తర్వాత ఇందులో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వాటర్ వన్ గ్లాసే వేసుకున్నాను. నాకు మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ వేసుకున్నా. మనకి ఎంత చిక్కగా కావాలి కూర లేదా పా పలాసగా కావాలో చూసుకొని ఇక్కడ వేసుకోవాలి. సో ఇక్కడ వా కొద్దిగా ఉడికిన తర్వాత నేను ఇక్కడ హోటల్ స్టైల్ చేస్తున్నాను కాబట్టి కస్తూరి మేతి అనేది వేసుకుంటున్నాను. లేని వాళ్ళు ఇక్కడ కస్తూరి మేతి గల మెంతి పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ఇలా వేగిన తర్వాత నేను కొద్దిగా దగ్గర పడిన తర్వాత నేను ఇక్కడ లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన బెండకాయ మసాలా కర్రీ అనేది రెడీ అవుతుంది. సో ఇదే అన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.